ఆపరేషన్ సింధూర్ టూ పాయింట్ ఓ భారత సైన్యం సిద్ధమవుతోంది రాజస్థాన్లోని థార్ ఎడారితో పాటు గుజరాత్ అరేబియా సముద్రంలోని త్రివిధ దళాలు యుద్ధ విన్యాసాలు చేస్తున్నాయి ఈ త్రివిధ దళాల ఆయుధ సత్తాను ఈ విన్యాసాల్లో ప్రదర్శిస్తున్నారు పాకిస్తాన్ని బణికించే రీతిలో భారత్ మరోసారి యుద్ధ విన్యాసాలు చేపట్టింది పశ్చిమ సరిహద్దులో త్రిసోల్ పేరుతో త్రివిధ బలగాలు బల ప్రదర్శన చేస్తున్నాయి ఆర్మీ నేవీ ఎయిర్ ఫోర్స్ బలగాలు యుద్ధ విన్యాసాల్లో పాల్గొంటున్నాయి త్రిశూల్ దెబ్బకు పాకిస్తాన్ జడుసుకుంది అక్టోబర్ ముప్పై నుంచి నవంబర్ పది వరకు పాక్ సరిహద్దులోని సర్ క్రీక్ ప్రాంతంలో పెద్ద ఎత్తున విన్యాసాలు జరుగుతాయి ఆపరేషన్ సింధూర్ తరువాత ఇంత పెద్ద యుద్ధ విన్యాసాలు నిర్వహించడం ఇదే తొలిసారి ఉమ్మడి కార్యాచరణ సామర్థ్యాలు స్వావలంబనను ప్రదర్శించడమే లక్ష్యంగా దీన్ని ఏర్పాటు చేసినట్లు రక్షణ మంత్రిత్వ శాఖ పేర్కొంది ఆపరేషన్ సింధూర్ తో పాకిస్తాన్ లోని జనావాసాల్ని టార్గెట్ చేయలేదని ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది మరోసారి స్పష్టం చేశారు భారత ఆధునిక యుద్ధ తంత్రానికి ఇది నిదర్శనమన్నారు आपको आप से हमें क्या मिला, इसके बारे में कुछ बताना चाहूंगा मैं के बारे में नहीं बताना चाहूंगा, मैं बताना चाहूंगा हमें जीवन में क्या मिला उसमें। तो सबसे पहले जो ऑफ सिंदूर था वो दुश्मन पर विजय प्राप्त करने के अलावा संप्रभुता अखंडता और शांति की पुनर्स्थापना के लिए था जब प्रधानमंत्री जी ने मुझे ऑपरेशन सिंदूर बताया कि इसका ये नाम होगा आपको है कारगिल के दौरान

ఇలాంటి విన్యాసాలు సాధారణ సన్నద్ధత చర్యలే అయినప్పటికీ ఆపరేషన్ సింధూర్ తరువాత భారత సరిహద్దును నిశితంగా గమనిస్తున్నామని పాక్ ఆర్మీ ప్రగల్భాలు పలుకుతోంది